రావే తల్లి.
తల్లి రావే కనకదుర్గ రావే తల్లి.
భవాని భక్తుల మొరాలకింప వేగారావా తల్లి.
భవాని భక్తుల మొరాలకింప వేగరావా తల్లి.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగారావా తల్లి.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగరావా తల్లి.
తల్లి రావే కనకదుర్గ రావే తల్లి.
తల్లి రావే కనకదుర్గ రావే తల్లి.
అందమైన కృష్ణా నదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణానదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణా నదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణానదిలో.